తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? పరిహారం కూడా తెలియచేయాలి మాకు.
తప్పనిసరిగా అమ్మ, కన్యారాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగమే చెప్పాలి. ముఖ్యంగా షేర్ మార్కెట్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి చాలా యోగకాలంగా చెప్పవచ్చు. అలాగే ఈ గోల్డ్ వ్యాపారస్తులు బంగారం మీద పెట్టుబడులు పెట్టడం, బంగారం కొనుక్కోవటం, లేదా బంగారు వ్యాపారం చేయటం, ఇట్లాంటి వాళ్ళకి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఈ జూన్ మాసంలో పెట్టేటువంటి పెట్టుబడుల వల్ల భవిష్యత్తులో అధికమైనటువంటి వీళ్ళు ఊహించినంత మంచి లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి మార్గంగా చెప్పవచ్చు. అలాగే వ్యాపారస్తులు, మిగిలిన వ్యాపారస్తులు ఏదైతే కిరాణా ఇట్లాంటివి ఉంటాయో వీళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతోంది కన్యారాశి వారికి. ఈ కన్యారాశిలో ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం చేత విదేశీ యానాలు సంకల్పమాత్రంగా, అంటే ఊరిక నామకావాస్తిగా ప్రయత్నించినా వెళ్ళిపోతారు గారు ఈ మాసంలో. అంటే కేతుగ్రహ ప్రభావం సంపూర్ణంగా ఉంది వీళ్ళకి. దానివల్ల ఏమిటి, ఈ విదేశాల్లో ఏదైనా స్థిరపడాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఉన్నత విద్యలకు వెళ్తున్నా, ఉన్నత ఉద్యోగం కావాలన్నా తప్పనిసరిగా కన్యారాశి వారికి ఈ జూన్ మాసం అంతా కూడా విశేషమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. అలాగే కుటుంబ గౌరవం పెరుగుతుంది. వీళ్ళ పిల్లల ద్వారా మంచి మన్నలు, అంటే ఇప్పుడు సంతానం ఉంటుంది, సంతానం కలిగిన తర్వాత వాళ్ళు ఎటు పడితే అటు తిరుగుతూ ఎట్లా పడితే అట్లా వ్యవహరిస్తుంటే వాళ్ళ వల్ల చెడ్డ పేరు వస్తుంటుంది.
అవును.
కానీ ఈ మాసంలో కన్యారాశి వారికి సంతానం వల్ల మంచి విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో లభించేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. అరే ఫలానా వాళ్ళ అబ్బాయి రా, చాలా మంచి అబ్బాయి, మంచి పని చేశాడు, సో వీళ్ళ అబ్బాయి అని చెప్పుకునేటువంటి గర్వంగా ఉండేటువంటి యోగం తప్పనిసరిగా కన్యారాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో కలుగుతుంది వీరికి.
అలానే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి వీళ్ళకి?
అలా ఆరోగ్య సమస్యలు ఏవైతే ఇంతకాలం నుంచి బాధపడుతున్నాయో, చర్మపరమైనటువంటి వ్యాధులు ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి వాళ్ళలో, వీళ్ళలో కన్యారాశిలో ఇట్లాంటి వాళ్ళకి అవి, తర్వాత శిరోబాధ, ఈ తలనొప్పి, కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నయమైపోయి చక్కగా ప్రశాంతమైనటువంటి ఆరోగ్య స్థితికి చేరుకుంటారు. ఉన్న రోగ బాధలన్నీ కూడా నివారణ కలుగుతాయి తప్పనిసరిగా.
వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి? భార్యాభర్తల మధ్య సంబంధం కానీ.
భార్య కుటుంబపరమైనటువంటి సమస్యలు కూడా తీరిపోతాయమ్మా. కుటుంబంతో చాలా ఆనందంగా గడుపుతారు ఈ కాలమంతా కూడాను. అలాగే వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటికి చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, అవి చెబుతాం మనం చివరిలో. అవి చేసుకుంటే తప్పనిసరిగా వివాహ యోగం కూడా సంపూర్ణంగా సిద్ధించేటువంటి అవకాశం కనపడుతూ ఉంది.
ఇప్పుడు ప్రయాణాలు ఏ విధంగా ఉండొచ్చండి వీళ్ళకి? అనుకూలంగా ఉంటాయి?
ప్రయాణాలు వీళ్ళకి ఆనందాన్ని పెంచేటువంటి మార్గాలే అవుతున్నాయి.
తద్వారా వీళ్ళకు అనుకునేటువంటి సకల కార్య సిద్ధి జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కార్యం కోసం మనం బయలుదేరుతున్నామంటే ఆ కార్యం తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. సో కాబట్టి ప్రయాణాలు వీళ్ళకి లాభదాయకంగా ఉంటున్నాయని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు అయితే ఎవరైనా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందే వాహన ప్రయాణాలు చేసేటప్పుడు.
తీసుకోవాలి.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, విశేషమైనటువంటి యోగం కలుగుతుంది వీరికి. అలాగే విద్యార్థులు, వీళ్ళు చదువుకునేటువంటి చదువు ఇంతకాలం కూడా జ్ఞాపక శక్తి తగ్గినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది తప్పనిసరిగా గణపతి అనుగ్రహం చేత. సంపూర్ణంగా పరీక్షలు కూడా ప్రశాంతంగా రాసి ఉత్తీర్ణల, అంటే ఉత్తీర్ణత అనేది వేరు, అత్యుత్తమ ఉత్తీర్ణత అంటే ఫస్ట్ క్లాసు, ఫస్ట్ ర్యాంక్, అట్లాంటి స్థానాలు పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. మరి ప్రతి ఒక్కరికి ఫస్ట్ ర్యాంక్స్ వస్తాయా అంటే ఆ స్థాయిలో ఉంటారని చెప్తున్నాను తప్పనిసరిగా. విద్యార్థులు కూడా మంచి విద్యా ప్రతిభను కనపరిచేటువంటి అవకాశం ఒక జూన్ నెలలో కనపడుతుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా వీళ్ళకి బొద్దుగా ఉంటారు మనుషులు, బాగా హైట్ తక్కువగా ఉంటారు, బొద్దుగా ఉంటారు. కొంచెం సామరసాయిగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల సంపూర్ణ సహాయ సహకారాలు అందుతాయి, ఉన్నతమైనటువంటి అధికార యోగానికి చేరుకుంటారు తప్పనిసరిగా. అలాగే వీరు అంటే ఇప్పుడు ఒక ఎలక్షన్ మొన్న గడిచింది, గెలవడం అనేది తీసి పక్కన పెడితే గెలిచిన తర్వాత ఒక మంత్రి పదవిని చేపట్టడం అనేది చాలా కష్టతరం కదా.
మనది అయిపోయింది.
అలాంటి యోగం కూడా ఈ కన్యారాశి వారికి ఒక జూన్ మాసం ద్వారా కనబడుతుంది.
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలు కూడా విశేషంగా వీళ్ళకి అనుకూలంగా అక్కడ మొత్తం అన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి కోర్టులో. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడాను సానుకూలంగా వీళ్ళకి ప్రశాంతంగా ఏ రకమైనటువంటి పెద్ద ప్రెజర్ లేకుండా ప్రశాంతంగా సానుకూలంగా పరిష్కరింపబడతాయి.
పెండింగ్లో ఉన్నాయి. గురుగారు, వీరికి సంబంధించిన ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ముఖ్యంగా కన్యారాశి వారికి గణపతి దేవాలయానికి వెళ్ళాలి. అది కూడా ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి ఇష్టమైనటువంటి గరిక ఉంటుంది కదా, మనం బయట గడ్డిలాగా పెరుగుతూ ఉంటుంది, గరికని వేళ్లతో సహా తీసుకొని శుభ్రంగా నీళ్ళలో కడిగేసి ఆ గణపతి దగ్గర పెట్టేసి మనకి ఆ గణపతి మంత్రం ఏదైనా ఉంటే ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా ఆ గణపతికి బెల్లం నివేదన పెట్టాలి.
బుధవారం.
నివేదన పెట్టండి. ప్రతి బుధవారం కూడా గణపతి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి చక్కగా ఈ గరిక పెట్టేసి బెల్లం నివేదన చేసి స్వామివారిని ప్రార్థిస్తే వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రతికూలమైనటువంటి వాతావరణం ఏదైనా ఉంటే అదంతా కూడా సమసిపోయి అన్నీ వీళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం సంపూర్ణంగా కలుగుతుంది.
మంచి ఫలితం, మంచి పరిహారం తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.